వారిద్దరి మధ్య వ్యవహారం ఇటీవలే రోడ్డును పడింది. అయినా కూడా మాధురి ఎక్కడా తగ్గటం లేదు. ప్రేమకు సాటి ఎవ్వరూ లేరు అన్నట్లు ప్రవర్తిస్తుంది. దువ్వాడ శ్రీనివాస్తో తన బంధాన్ని కంటిన్యూ చేస్తానంటుంది. విడాకులైతే పెళ్లి కూడా చేసుకుంటానని బాహాటంగానే ప్రస్తావిస్తుంది divvala madhuri. తాజాగా తన సొంత యూట్యూబ్ ఛానల్లో నా రాజా అయిన దువ్వాడ శ్రీను కోసం ఇష్టమైన పప్పుచారు అని ఓ వీడియోను రిలీజ్ చేసింది. దువ్వాడ శ్రీను కోసం అంటూ మొదలుపెట్టిన ఆ వీడియో సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతుంది.
నేను నా రాజాకి, అదే duvvada srinivas గారికి ఇష్టమైన సాంబార్ రెసిపీ మీకు చేసి చూపిస్తాను నా స్టైల్లో, ఓకేనా? శ్రీనివాస్ గారికి నేను చేసిన సాంబార్ అంటే చాలా ఇష్టం. యాక్చువల్లీ నేను చేసిన వంటలన్నీ ఇష్టమే, నేను వంటలు బాగానే చేస్తాను. ఏంటి ఇంత పెద్ద కళ్ళ అనుకుంటారా? మా ఇంట్లో చాలా మంది ఉంటారు భోజనానికి, సో అందుకే పెద్ద కళ్ళ. Sir, sir gun man, staff, drivers అందరూ ఉంటారు, ఇక్కడ లంచ్ చేస్తారు కాబట్టి సో అందరికీ ఇక్కడే వంట చేయాలి కాబట్టి పెద్దది పెట్టుకున్నాను. అక్క శ్రీనివాస్ గారికి ఏ వంటలు ఇష్టం మీరు చేసేవి అని అందరూ అడుగుతున్నారు. ఆ శ్రీనివాస్ గారికి సాంబార్ పొటాటో ఫ్రై చాలా ఇష్టం, ఆ రెండు కాంబినేషన్ చాలా ఇష్టం. ఆ తర్వాత నాన్ వెజ్ లో నాటుకోడి ఇగురు చాలా ఇష్టం, అది కూడా మీకు ఒక రోజు నేను చేసి చూపిస్తాను. యాక్చువల్గా నేను నాటుకోడి ఇగురు చాలా బాగా చేస్తాను, మీకు కూడా ఆ రెసిపీ చేసి చూపిస్తాను. అండ్ చికెన్ దమ్ బిర్యానీ కూడా ఇష్టమే అతనికి, అది కూడా తింటారు. స్వీట్స్ అంటే రవ్వ లడ్డు చాలా ఇష్టం అతనికి, రవ్వ లడ్డు ఇంకా కీర్, సేమియా పాయసం కూడా తింటారు. ఫుడ్ కొంచెం లిమిట్ గా తింటారు, ఎక్కువ ఫుడ్ ఏమి తీసుకోరు తను, చాలా లిమిట్ గా తింటారు కాబట్టి అలాగా ఇంకా స్టిల్ యంగ్ గా మెయింటైన్ డైట్ చాలా మంది అడుగుతున్నారు అతని డైట్ ఏంటి అని. ఆ మార్నింగ్ లేస్ లేచిన వెంటనే తను వాకింగ్ ఒక ఫార్టీ మినిట్స్ వరకు వాకింగ్ చేస్తారు. వాకింగ్ అయ్యాక ఒక హాఫ్ అన్ అవర్ జిమ్ చేస్తారు. జిమ్ చేశాక first morning morning green tea తీసుకుంటారు తను, గ్రీన్ టీ విత్ హనీ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకుంటారు. డైలీ అంటే వెరైటీస్ వెరైటీస్ మార్చుతుంటారు. ఒక రోజు రైజిన్స్, బాదాం, కిస్మిస్ తీసుకుంటే ఇంకో రోజు వాల్నట్స్, అంజీర్, ఆ ప్లమ్స్ అలా తీసుకుంటారు. డైలీ మార్చి మార్చి తీసుకుంటారు అనమాట. రొటీన్ గా ఒకటే డైట్ ఫాలో అవ్వరు. బాయిల్డ్ ఎగ్స్ తీసుకుంటారు డైలీ ఒక three boiled eggs, only white, మళ్ళీ ఎల్లో కూడా తినరు. తర్వాత ఓన్లీ బ్రేక్ఫాస్ట్ అంటే వీక్ లో సాటర్డే ఎగ్ తిన్నారు కాబట్టి సాటర్డే మండే అలాగా బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ లో అతనికి ఉప్మా చాలా ఇష్టం, ఉప్మా, ఇడ్లీ, వడ అన్ని తింటారు, ఉప్మా కొంచెం ఇష్టం. తర్వాత ఇంకా లంచ్, డైరెక్ట్ గా లంచ్. లంచ్ లో తనకి daily two varieties of curries ఉండాలి, వెజ్ కర్రీస్ అండ్ పప్పు ఆర్ సాంబార్, రైస్. నైట్ కూడా అందరూ టిఫిన్ తీసుకుంటారు, కానీ శ్రీనివాస్ గారు మాత్రం ఎప్పుడు నైట్ కూడా రైసే తీసుకుంటారు. నైట్ కూడా కర్రీస్, రైస్, ఇంకా రసం, పప్పు అలా. ఈ గ్యాప్ లో శ్రీనివాస్ గారికి ఇష్టమైన ఒక మంచి పాట మీకోసం పాడతాను. తమ్ముడు ఏం పాట?
ఆ అందరూ శ్రీనివాస్ గారికి ఇష్టమైన పాట పాడమని అడుగుతున్నారు. శ్రీనివాస్ గారికి యాక్చువల్ గా క్లాసికల్ సాంగ్స్ అంటే చాలా ఇష్టం. ఆ పాట, చిన్న పాట మీకోసం హమ్ చేస్తున్నాను. ఓకే. లాలీ లాలీ అనురాగం సాగుతుంటే ఎవరు నిదురపోరే, చిన్న మోదామరే చిన్ని ప్రాయం. ఓకేనా? చిన్న పాట మీకోసం హమ్ చేస్తాను. ఇంకా లంచ్, డైరెక్ట్ గా లంచ్. లంచ్ లో తనకి daily two varieties of curries ఉండాలి, వెజ్ కర్రీస్ అండ్ పప్పు ఆర్ సాంబార్, రైస్. నైట్ కూడా అందరూ టిఫిన్ తీసుకుంటారు, కానీ శ్రీనివాస్ గారు మాత్రం ఎప్పుడు నైట్ కూడా రైసే తీసుకుంటారు. నైట్ కూడా కర్రీస్, రైస్, ఇంకా రసం, పప్పు అలా. సాంబార్ రెడీ. ఉప్పు కారం చూసుకోండి, సరిపోయిన వాళ్ళు వాళ్ళకి తగ్గట్టు ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోండి. ఈరోజు
మ్యాటర్ ఇంతటితో అయిపోలేదు. శ్రీను నా హీరో అంటూ ఓ సినిమాను కూడా చేస్తుంది. దువ్వాడ శ్రీనివాస్ను హీరోగా పెట్టి వాలంటీర్ అనే సినిమాను నిర్మించారు మాధురి. తన రాజాను నిజ జీవితంలో హీరోగా భావిస్తున్న మాధురి ఆ సినిమాలో ఆయన్నే హీరోగా నటింపచేశారు. దువ్వాడ శ్రీనివాస్తో యాక్షన్ సీన్లు కూడా షూట్ చేయించారు మాధురి.
సో నేను నా రాజాకి, అదే duvvada srinivas గారికి ఇష్టమైన సాంబార్ రెసిపీ మీకు చేసి చూపిస్తాను నా స్టైల్లో. ఓకేనా? శ్రీనివాస్ గారికి నేను చేసిన సాంబార్ అంటే చాలా ఇష్టం. యాక్చువల్లీ నేను చేసిన వంటలన్నీ ఇష్టమే, నేను వంటలు బాగానే చేస్తాను. ఏంటి ఇంత పెద్ద కళ్ళ అనుకుంటారా? మా ఇంట్లో చాలా మంది ఉంటారు భోజనానికి, సో అందుకే పెద్ద కళ్ళ. Sir, sir gun man, staff, drivers అందరూ ఉంటారు, ఇక్కడ లంచ్ చేస్తారు కాబట్టి సో అందరికీ ఇక్కడే వంట చేయాలి కాబట్టి పెద్దది పెట్టుకున్నాను. అక్క శ్రీనివాస్ గారికి ఏ వంటలు ఇష్టం మీరు చేసేవి అని అందరూ అడుగుతున్నారు. ఆ శ్రీనివాస్ గారికి సాంబార్, పొటాటో ఫ్రై చాలా ఇష్టం, ఆ రెండు కాంబినేషన్ చాలా ఇష్టం. ఆ తర్వాత నాన్ వెజ్ లో నాటుకోడి ఇగురు చాలా ఇష్టం, అది కూడా మీకు ఒక రోజు నేను చేసి చూపిస్తాను. యాక్చువల్ గా నేను నాటుకోడి ఇగురు చాలా బాగా చేస్తాను, మీకు కూడా ఆ రెసిపీ చేసి చూపిస్తాను. అండ్ చికెన్ దమ్ బిర్యానీ కూడా ఇష్టమే అతనికి, అది కూడా తింటారు. స్వీట్స్ అంటే రవ్వ లడ్డు చాలా ఇష్టం అతనికి, రవ్వ లడ్డు ఇంకా కీర్, సేమియా పాయసం కూడా తింటారు. ఫుడ్ కొంచెం లిమిట్ గా తింటారు, ఎక్కువ ఫుడ్ ఏమి తీసుకోరు తను, చాలా లిమిట్ గా తింటారు కాబట్టి అలాగా ఇంకా స్టిల్ యంగ్ గా మెయింటైన్ చేస్తారు. డైట్ చాలా మంది అడుగుతున్నారు అతని డైట్ ఏంటి అని. ఆ మార్నింగ్ లేస్ లేచిన వెంటనే తను వాకింగ్ ఒక ఫార్టీ మినిట్స్ వరకు వాకింగ్ చేస్తారు. వాకింగ్ అయ్యాక ఒక హాఫ్ అన్ అవర్ జిమ్ చేస్తారు. జిమ్ చేశాక first morning morning green tea తీసుకుంటారు తను, గ్రీన్ టీ విత్ హనీ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకుంటారు. డైలీ అంటే వెరైటీస్ వెరైటీస్ మార్చుతుంటారు. ఒక రోజు రైజిన్స్, బాదాం, కిస్మిస్ తీసుకుంటే ఇంకో రోజు వాల్నట్స్, అంజీర్, ప్లమ్స్ అలా తీసుకుంటారు. డైలీ మార్చి మార్చి తీసుకుంటారు అనమాట. రొటీన్ గా ఒకటే డైట్ ఫాలో అవ్వరు. బాయిల్డ్ ఎగ్స్ తీసుకుంటారు డైలీ ఒక three boiled eggs, only white, మళ్ళీ ఎల్లో కూడా తినరు. తర్వాత ఓన్లీ బ్రేక్ఫాస్ట్ అంటే వీక్ లో సాటర్డే ఎగ్ తిన్నారు కాబట్టి సాటర్డే మండే అలాగా బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ లో అతనికి ఉప్మా చాలా ఇష్టం. ఉప్మా, ఇడ్లీ, వడ అన్ని తింటారు. ఉప్మా కొంచెం ఇష్టం. తర్వాత ఇంకా లంచ్, డైరెక్ట్ గా లంచ్. లంచ్ లో తనకి daily two varieties of curries ఉండాలి, వెజ్ కర్రీస్ అండ్ పప్పు ఆర్ సాంబార్, రైస్. నైట్ కూడా అందరూ టిఫిన్ తీసుకుంటారు, కానీ శ్రీనివాస్ గారు మాత్రం ఎప్పుడు నైట్ కూడా రైసే తీసుకుంటారు. నైట్ కూడా కర్రీస్, రైస్, ఇంకా రసం, పప్పు అలా. ఈ గ్యాప్ లో శ్రీనివాస్ గారికి ఇష్టమైన ఒక మంచి పాట మీకోసం పాడతాం. తమ్ముడు ఏం పాట? ఆ అందరూ శ్రీనివాస్ గారికి ఇష్టమైన పాట పాడమని అడుగుతున్నారు. శ్రీనివాస్ గారికి యాక్చువల్ గా క్లాసికల్ సాంగ్స్ అంటే చాలా ఇష్టం. ఆ పాట, చిన్న పాట మీకోసం హమ్ చేస్తున్నా. ఓకే. లాలీ లాలీ అనురాగం సాగుతుంటే ఎవరు నిదురపోరే, చిన్న మోదామరే చిన్ని ప్రాయం. ఓకేనా? చిన్న పాట మీకోసం హమ్ చేస్తా. ఇంకా లంచ్, డైరెక్ట్ గా లంచ్. లంచ్ లో తనకి daily two varieties of curries ఉండాలి, వెజ్ కర్రీస్ అండ్ పప్పు ఆర్ సాంబార్, రైస్. నైట్ కూడా అందరూ టిఫిన్ తీసుకుంటారు, కానీ శ్రీనివాస్ గారు మాత్రం ఎప్పుడు నైట్ కూడా రైసే తీసుకుంటారు. నైట్ కూడా కర్రీస్, రైస్, ఇంకా రసం, పప్పు అలా. సాంబార్ రెడీ. ఉప్పు కారం చూసుకోండి, సరిపోయిన వాళ్ళు వాళ్ళకి తగ్గట్టు ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోండి. ఈరోజు.
రైట్, ఇక duvvada srinivas అలాగే దువ్వాడ వాణి, divvala madhuri గురించి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ ముగ్గురు పేర్లు వింటే అసలు ఏం జరిగిందా అని అటు పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది. టెక్కలి నియోజకవర్గంలో ఆయన duvvada srinivas వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి విజయం సాధించిన తర్వాత ఆయన భార్యతో ఆయనకి వివాదాలు అనేవి మొదలైనవి. సో అవి గత కొంతకాలంగా కంటిన్యూ అవుతున్న వివాదాలకి ఇప్పుడు మాధురి కూడా యాడ్ అయిందని చెప్పుకోవచ్చు. సో మాధురి ఎంటర్ అవటంతోనే భార్యాభర్తల మా ఇద్దరి మధ్య ఈ విధమైన గొడవలు జరుగుతున్నాయని చెప్పి కూడా వాణి ఆరోపించారు. సో ఈ గొడవలు అనేవి తారా స్థాయికి చేరిని, అలాగే దువ్వాడ ఆస్తులన్నీ కూడా లాగేసుకుంటుంది, నేను ఉంటున్న ఇంటిని కూడా లాక్కోవాలని చూ చూస్తుందని కూడా శ్రీనివాస్ duvvada srinivas తెలపడం జరిగింది. అయితే అదే ఇంటిని ఇటు మాధురికి కూడా రాసివ్వడం కూడా రాత్రికి రాత్రి ఈ ఘటనంతా జరగడం కూడా మనకు తెలిసిందే. సో ఏదేమైనప్పటికీ duvvada srinivas అలాగే దువ్వాడ వాణి మధ్య మాధురి రావటం వల్లే మా కుటుంబ వ్యవహారం రోడ్డునెక్కిందని చెప్పి కూడా దువ్వాడ వాణి అప్పట్లో ఆరోపించడం మనకు తెలిసిందే. దీనికి సంబంధించి అటు duvvada srinivas కానీ దువ్వాడ వాణి కానీ కోర్టుల చుట్టూ తిరిగి కేసులు పెట్టుకుని చాలా నానా హంగామా కూడా చేశారు. అటు duvvada srinivas అలాగే వాణి కుమార్తెలు కూడా ఇంటి మీదకి వెళ్ళటం, మా నాన్నగారి ఇంట్లో ఆ మాధురికి ఏం పని, ఆవిడ ఎందుకు ఇక్కడ ఉంటుంది, భార్యగా నా తల్లికి హక్కు ఉంది, పిల్లలుగా మాకు హక్కు ఉంటుంది, కానీ మాధురికి ఏం హక్కు ఉంది, ఎందుకు ఆయన ఇంటికి రావటం జరుగుతుంది, ఎందుకు ఆవిడ ఇక్కడ ఉండటం జరుగుతుంది, ఆయనతో ఏమి సంబంధం మాధురికి, ఆవిడకి పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నారు, అయినా కూడా మా నాన్నతో ఉంటుంది అని చెప్పి కూడా అటు దువ్వాడ వాణి కానీ శ్రీనివాస్ పిల్లలు కూడా ఇద్దరు ఆడపిల్లలు ప్రస్తావించడం కానీ వాళ్ళు కూడా ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాన్నని నిలదీసిన ఘటనలు కూడా మనం చూసాం. దీనికి సంబంధించి టెక్కలి నియోజకవర్గంలో నానా హంగామా జరిగింది. పోలీసులు అక్కడ పహారా కాయడం, అంత ఆందోళనగా ఉండడం కూడా మనం చూసాం. అలాగే వాణి తరపు నుంచి ఆ ఊరి జనం కూడా వాణికి సపోర్ట్గా కొంతమంది మహిళలు వచ్చి కూడా duvvada srinivas ఇంటికి రావ దగ్గరకు వచ్చిన ఘటనలు కూడా మనం చూసాం. సో ఫైనల్గా duvvada srinivas తన ఇంటికి ఇటు divvela madhuriki రాసిచ్చారు అని కూడా తెలిసింది. దీని తర్వాత ఇక్కడితో పులి స్టాప్ పడింది వ్యవహారానికి అనుకుంటున్న క్రమంలో వీళ్ళిద్దరి మధ్య ఉన్న వ్యవహారం రోడ్డున పడిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎక్కడా తగ్గకుండా మాధురి నా రాజా కోసం నేను చేస్తున్న సాంబార్ అంటూ కూడా ఒక వీడియోని తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం మనం చూస్తున్నాం. దువ్వాడ అలాగే శ్రీనివాస్కి సంబంధించి divvala madhuri ఇప్పటికే సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటున్నారు, చాలా రీల్స్ చేస్తున్నారు. కొన్ని కొన్ని డైలాగ్స్ను కూడా మనం వింటూనే ఉన్నాం. శ్రీనివాస్కి సంబంధించి శ్రీనివాస్కి రిలేటెడ్గా కొన్ని సినిమా డైలాగ్స్ని చేసి రీల్స్ను కూడా ఎప్పటికప్పుడు మాధురి డైలీ షేర్ చేస్తూనే ఉంటారు, యాక్టివ్గానే ఉంటారు. అయితే ఇప్పుడు ఆవిడ యూట్యూబ్ ఛానల్లో ఒక సాంబార్ తయారు చేస్తున్న వీడియో, అలాగే ఆ సాంబార్ అట్లా ఏదైతే శ్రీనివాస్ ఇష్టంగా తింటారో ఆయనకి సంబంధించిన సాంబార్ అని చెప్పి కూడా ఇటు మాధురి నా రాజాకి ఇష్టమైన సాంబార్ నా చేతులతో తయారు చేస్తున్న రెసిపీ మీకు చూపిస్తానని చెప్పి కూడా ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఇప్పటికే వీళ్ళిద్దరి మధ్య వ్యవహారం తారా స్థాయికి చేరిన నేపథ్యంలో నెటిజన్లు కూడా ఆసక్తి చూపిస్తున్నారు. ఏముందా వీడియోలో అంటే ఒక విధంగా చూసుకుంటే వాణి భార్యగా ఉన్న వాణి వీళ్ళిద్దరి మధ్య ఇంకా విడాకులు కూడా తీసుకోవడం జరగలేదు, అది ఇంకా నడుస్తుంది, ఆ వ్యవహారం ఇంకా నడుస్తూనే ఉంది. ఈ వ్యవహారం ఇంకా పులి స్టాప్ పడకముందే ఇటు మాధురి మాత్రం నేను ఎక్కడా తగ్గట్లేదు అన్నట్టు కూడా నా రాజా కోసం నేను చేస్తున్న సాంబార్ అని చెప్పి యూట్యూబ్లో వీడియో పెట్టడంతో మొత్తం వైరల్ అవుతుంది. ఈ వీడియోకి సంబంధించి అటు నెటిజన్లు కూడా ఆసక్తి చూపిస్తున్నారు చూడడానికి. అయితే ఇక అదే వీడియోని కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత నెటిజన్లు కూడా ఆసక్తి చూపుతూ చూస్తున్నారు. అయితే ఏ విధంగా చేస్తే ఆయనకి ఇష్టం, శ్రీనివాస్ ఏ విధంగా చేస్తే ఇష్టంగా తింటారని చెప్పి కూడా వీడియోని అప్లోడ్ చేసింది. దానికి సంబంధించి వీడియోలో తను ఇంకా శ్రీనివాస్కి సంబంధించి అటు దువ్వాడ శ్రీనివాస్కి సంబంధించి ఆయన ఏ విధమైన డైట్ ఫాలో అవుతారు, ఎలాంటి ఫుడ్ తీసుకుంటారు, అంటే ఆయన ఏజ్ కూడా మనకు తెలిసిందే, ఫిఫ్టీ ఎయిట్ ఆ ఫిఫ్టీ ఫైవ్ ఆ మధ్య ఉన్న ఏజ్ పర్సన్ ఇంత యంగ్గా కనిపించడానికి ఆయన తీసుకున్న డైట్ కూడా ఒక విధమైన కారణం అని చెప్పి కూడా ఆయన ఇది తింటారు అది తింటారు అని ఎంతో ఆనందంగా చెప్తున్న ఆవిడ ఎక్స్ప్రెషన్స్ కూడా మనం చూస్తున్నాం వీడియోలో. సో నా రాజా కోసం అంటేనే కూడా మనకు అర్థమైపోతుంది ఆవిడ ఏ విధంగా శ్రీనివాస్కి ఆ దగ్గరుండి సపచర్యలు చేస్తుందో కూడా మనకు అర్థమవుతుంది. సో ఇప్పుడైతే ఎవరైతే మాధురి అప్లోడ్ చేసిందో నా రాజా కోసం నేను చేస్తున్న వంట అని చెప్పి ఒక వీడియో వీడియో ఇప్పుడు హల్చల్ చేస్తుందని చెప్పుకున్నాం కదా మనం, దాన్ని కూడా ఒకసారి చూద్దాం. బిగ్ టీవీ స్క్రీన్ పైన ప్లే అవుతుంది, ఒకసారి చూద్దాం ఆ వీడియోని.
ఈరోజు నేను నా రాజాకి, అదే duvvada srinivas గారికి ఇష్టమైన సాంబార్ రెసిపీ మీకు చేసి చూపిస్తాను నా స్టైల్లో, ఓకేనా? శ్రీనివాస్ గారికి నేను చేసిన సాంబార్ అంటే చాలా ఇష్టం. యాక్చువల్లీ నేను చేసిన వంటలన్నీ ఇష్టమే, నేను వంటలు బాగానే చేస్తాను. ఏంటి ఇంత పెద్ద కళ అనుకుంటారా? మా ఇంట్లో చాలా మంది ఉంటారు భోజనానికి, సో అందుకే పెద్ద కళ్ళ. Sir, sir gun man, staff, drivers అందరూ ఉంటారు, ఇక్కడ లంచ్ చేస్తారు కాబట్టి సో అందరికీ ఇక్కడే వంట చేయాలి కాబట్టి పెద్దది పెట్టుకున్నాను. అక్క శ్రీనివాస్ గారికి ఏ వంటలు ఇష్టం మీరు చేసేవి అని అందరూ అడుగుతున్నారు. ఆ శ్రీనివాస్ గారికి సాంబార్ పొటాటో ఫ్రై చాలా ఇష్టం, ఆ రెండు కాంబినేషన్ చాలా ఇష్టం. ఆ తర్వాత నాన్ వెజ్ లో నాటుకోడి ఇగురు చాలా ఇష్టం, అది కూడా మీకు ఒక రోజు నేను చేసి చూపిస్తాను. యాక్చువల్గా నేను నాటుకోడి ఇగురు చాలా బాగా చేస్తాను, మీకు కూడా ఆ రెసిపీ చేసి చూపిస్తాను. అండ్ చికెన్ దమ్ బిర్యానీ కూడా ఇష్టమే అతనికి, అది కూడా తింటారు. స్వీట్స్ అంటే రవ్వ లడ్డు చాలా ఇష్టం అతనికి, రవ్వ లడ్డు ఇంకా కీర్, సేమియా పాయసం కూడా తింటారు. ఫుడ్ కొంచెం లిమిట్ గా తింటారు, ఎక్కువ ఫుడ్ ఏమి తీసుకోరు తను, చాలా లిమిట్ గా తింటారు కాబట్టి అలాగా ఇంకా స్టిల్ యంగ్ గా మెయింటైన్ డైట్. చాలా మంది అడుగుతున్నారు అతని డైట్ ఏంటి అని. ఆ మార్నింగ్ లేస్ లేచిన వెంటనే తను వాకింగ్ ఒక ఫార్టీ మినిట్స్ వరకు వాకింగ్ చేస్తారు. వాకింగ్ అయ్యాక ఒక హాఫ్ అన్ అవర్ జిమ్ చేస్తారు. జిమ్ చేశాక first morning morning green tea తీసుకుంటారు తను, గ్రీన్ టీ విత్ హనీ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకుంటారు. డైలీ అంటే వెరైటీస్ వెరైటీస్ మార్చుతుంటారు. ఒక రోజు రైజిన్స్, బాదాం, కిస్మిస్ తీసుకుంటే ఇంకో రోజు వాల్నట్స్, అంజీర్, ఆ ప్లమ్స్ అలా తీసుకుంటారు. డైలీ మార్చి మార్చి తీసుకుంటారు అనమాట. రొటీన్ గా ఒకటే డైట్ ఫాలో అవ్వరు. బాయిల్డ్ ఎగ్స్ తీసుకుంటారు డైలీ ఒక three boiled eggs, only white, మళ్ళీ ఎల్లో కూడా తినరు. తర్వాత ఓన్లీ బ్రేక్ఫాస్ట్ అంటే వీక్ లో సాటర్డే ఎగ్ తిన్నారు కాబట్టి సాటర్డే మండే అలాగా బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ లో అతనికి ఉప్మా చాలా ఇష్టం, ఉప్మా, ఇడ్లీ, వడ అన్ని తింటారు, ఉప్మా కొంచెం ఇష్టం. తర్వాత ఇంకా లంచ్, డైరెక్ట్ గా లంచ్. లంచ్ లో తనకి daily two varieties of curries ఉండాలి, వెజ్ కర్రీస్ అండ్ పప్పు ఆర్ సాంబార్, రైస్. నైట్ కూడా అందరూ టిఫిన్ తీసుకుంటారు, కానీ శ్రీనివాస్ గారు మాత్రం ఎప్పుడు నైట్ కూడా రైసే తీసుకుంటారు. నైట్ కూడా కర్రీస్, రైస్, ఇంకా రసం, పప్పు అలా. ఈ గ్యాప్ లో శ్రీనివాస్ గారికి ఇష్టమైన ఒక మంచి పాట మీకోసం పాడతాను. తమ్ముడు ఏం పాట?
ఆ అందరూ శ్రీనివాస్ గారికి ఇష్టమైన పాట పాడమని అడుగుతున్నారు. శ్రీనివాస్ గారికి యాక్చువల్ గా క్లాసికల్ సాంగ్స్ అంటే చాలా ఇష్టం. ఆ పాట చిన్న పాట మీకోసం హమ్ చేస్తున్నా. ఓకే. లాలీ లాలీ అనురాగం సాగుతుంటే ఎవరు నిదురపోరే, చిన్న మోదామరే చిన్ని ప్రాయం. ఓకేనా? చిన్న పాట మీకోసం హమ్ చేస్తా. ఇంకా లంచ్, డైరెక్ట్ గా లంచ్. లంచ్ లో తనకి daily two varieties of curries ఉండాలి, వెజ్ కర్రీస్ అండ్ పప్పు ఆర్ సాంబార్, రైస్. నైట్ కూడా అందరూ టిఫిన్ తీసుకుంటారు, కానీ శ్రీనివాస్ గారు మాత్రం ఎప్పుడు నైట్ కూడా రైసే తీసుకుంటారు. నైట్ కూడా కర్రీస్, రైస్, ఇంకా రసం, పప్పు అలా. సాంబార్ రెడీ. ఉప్పు కారం చూసుకోండి, సరిపోయిన వాళ్ళు వాళ్ళకి తగ్గట్టు ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోండి.
చూశారు కదా వీడియోని. ఆగండి ఆగండి, మ్యాటర్ ఇంతటితో అయిపోలేదు. శ్రీను నా హీరో అంటూ ఒక సినిమాను కూడా చేసింది. దువ్వాడ శ్రీనివాస్ను హీరోగా పెట్టి వాలంటీర్ అనే సినిమాను నిర్మించారు మాధురి. ఇక తను రాజాను నిజ జీవితంలో కూడా హీరోగా భావిస్తున్న మాధురి ఆ సినిమాలో ఆయనే హీరోగా ఉండాలని చెప్పి ఆయనే నటింపజేశారు కూడా. దువ్వాడ శ్రీనివాస్తో యాక్షన్ సీన్లను కూడా ఈ సినిమాలో షూట్ చేయించారు divvala madhuri.
సీనయ్య అయితే ఏంట్రా, ఏసేంట్రా? టీడీపీ నా కొడకల్లారా, రండిరా, ఒక్కొక్కడికి తాట తీస్తాను. రండిరా నా కొడకల్లారా. ఎవడ్రా? రండిరా నా కొడకల్లారా. ఎల్రా నువ్వు, ఏసేంట్రా?
రైట్, ఇక మనం చూసాం కదా duvvada srinivas ఏ విధంగా అయితే యాక్షన్ సీన్స్ అనేవి వాలంటీర్ సినిమాలో చేశారో ఆ సీన్స్ని కూడా మనం చూసాం. ఇప్పటి వరకు ఆ duvvada srinivas ఒక సినిమా చేశారు, అది వాలంటీర్ అని పేరు పెట్టారు అన్నది మాత్రమే తెలుసు. తెర వెనుక జరిగిన ఈ సినిమాకి ఎవరు తీశారు అంటే దివ్వెల మాధురియే ఈ సినిమాని తీశారని కూడా తెలుస్తుంది. ఆవిడ ఇన్స్టాగ్రామ్లో కొన్ని పోస్టులు కూడా మనం ఇంతకు ముందే చూసాం. ఆవిడ కొన్ని పోస్టులు కూడా పెట్టారు, వాలంటీర్ సినిమాకి సంబంధించిన డబ్బింగ్ అనేది జరుగుతుంది అని చెప్పి శ్రీనివాస్ అలాగే మాధురి కలిసి ఉన్న ఒక డబ్బింగ్ స్టూడియోలో ఉన్న ఫోటోలను కూడా షేర్ చేస్తూ ఉన్న అది కూడా మనం చూసాం. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే మరి శ్రీనివాస్ విడాకుల విషయం కోర్టు వరకు వెళ్ళింది, విడాకులు తీసుకుంటానని కూడా ఆయన చెప్తున్నారు. మరి మాధురికి విడాకులు అయినాయా? మాధురి విడాకులు ఎప్పుడు తీసుకుంటారు? శ్రీనివాస్ విడాకులు అయిన తర్వాతే మాధురి విడాకులు తీసుకుంటారా? తీసుకున్న తర్వాత మరి వీళ్ళిద్దరి పెళ్లి ఎప్పుడు అనే సందేహం కూడా అటు సర్వత్రా నెలకొందని కూడా చెప్పుకోవచ్చు మనం. ఒకవేళ వీళ్ళిద్దరికి పెళ్లి జరిగితే మరి మాధురికి ఒక ముగ్గురు పిల్లలు ఉన్నారని కూడా మనకు తెలిసిన విషయమే. మరి ఆ ముగ్గురు పిల్లల సంరక్షణ ఎవరు చూసుకుంటారు? శ్రీనివాస్ చూసుకుంటారా, లేదంటే మాధురి ప్రస్తుత భర్త ఎవరైతే ఉన్నారో ఆయన చూసుకుంటారా? అసలు పిల్లలు ఎక్కడుంటారు అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఇటు వాణికి సంబంధించి చూస్తే వాణి పిల్లలు మాత్రం ఇప్పటికే మనం చాలాసార్లు చూసాం కూడా, వాణి తరపునే వచ్చి మా నాన్న తప్పు చేస్తున్నారు అని చెప్పి ఏ విధంగా అయితే ఇంటి దగ్గర నిరసన తెలియజేస్తున్నప్పుడు వాణి ఆవిడతో పాటు పిల్లలు కూడా వచ్చారు. సో వాణి పిల్లలు వాణి దగ్గరే ఉంటారని కూడా అర్థమవుతుంది. ఒకరికి మ్యారేజ్ కూడా అయిపోయింది. మరి ఇటు మాధురి పిల్లలు ఎక్కడ ఉంటారనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఆ విషయాలకి సంబంధించి ఇంకా సమాధానం రావాల్సి ఉంది. మాధురి ఒక కొన్ని వీడియోస్లో కూడా చెప్పారు, ఒకవేళ బిగ్ బాస్లోకి పిలిస్తే కనుక వెళ్ళే ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పి. ఏదేమైనప్పటికీ duvvada srinivas అనే వ్యక్తి అటు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఎన్నికై టెక్కలి నియోజకవర్గంలో ప్రజలకు సేవ చేయాల్సింది పోయి ఏదైనా ఒక ఇష్యూ అంటే ఒక భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి ఎంటర్ అయ్యారనే ఇష్యూ ఆయన వరకు వస్తే ఒక రాజకీయ నేతగా దాన్ని ఇది చేయాల్సి చర్చించి వాళ్ళని ఇది సముదాయించాల్సిన వ్యక్తి జీవితంలో ఇప్పుడు చూసుకుంటే divvala madhuri ఎంటర్ అయిన తర్వాత కుటుంబ వ్యవహారం అనేది రోడ్డుకెక్కింది. ఎప్పటి నుంచో భార్యాభర్తల మధ్య వివాదాలు చెలరేగుతున్న నేపథ్యంలో ఇప్పుడు divvala madhuri ఎంటర్ అయిన తర్వాత ఈ వ్యవహారం రోడ్డుకెక్కింది. ఇటు పార్టీ తరపు నుంచి కానీ ఇటు ప్రజల తరపు నుంచి కానీ కొంతమంది శ్రీనుకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది వాణికి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఎంత వ్యవహారం జరుగుతున్నా ఇటు సోషల్ మీడియాలో కానీ రాజకీయ పరంగా కానీ ఏ విధంగా అయినా కానీ ఇంత వ్యవహారం జరుగుతున్నా కొన్నిసార్లు నేను మనస్తాపానికి చెంది చనిపోదాం అనుకున్నా చనిపోదాం అనుకున్నాను అని కూడా చెప్పి కూడా మాధురి యాక్సిడెంట్ చేసిన అది కూడా మనం చూసాం. తన ప్రాణాల మీదకి తెచ్చుకుని మీరు చేస్తున్న కామెంట్స్ వల్ల నేను చనిపోదాం అనుకుంటున్నాను, ఈ వ్యవహారం వల్ల నేను చనిపోదాం అనుకుంటున్నాను కూడా చెప్పింది. సో ఎంత జరుగుతున్నా ఏదేమైనప్పటికీ ముగ్గురి మధ్య తిరుగుతున్న ఈ వ్యవహారంలో మాధురి మాత్రం నేను ఎక్కడా తగ్గను అని అంటుంది. వాణి అయితే ప్రస్తుతానికి సైలెంట్ అయిందనే చెప్పుకోవచ్చు. మాధురి మాత్రం వీడియోలు తీసి నా రాజాకి ఇష్టమైన కూర అని చెప్పి, నా రాజాకి ఇష్టమైన ఫుడ్ అని చెప్పి వీడియోలు పెడుతుంది యూట్యూబ్లో, తనతో కలిసి సినిమాలు చేస్తుంది, తనకి సంబంధించిన రీల్స్ని పోస్ట్ చేస్తుంది. ఎక్కడా కూడా నేను తగ్గను, తనని వివాహం చేసుకుంటానని చెప్పి కూడా మాధురి చెప్పడం మనం చూస్తున్నాం.